విదర్భ, తెలంగాణ ప్రాంతాల్లో వాయుగుండం కొనసాగుతుంది. రామగుండంకు ఉత్తర ఈశాన్య దిశగా నూట ముప్పై ఐదు కిలోమీటర్లు, అలాగే వాగ్దాకు ఆగ్నేయంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. వాయుగుండం వాయువ్య దిశగా కదులుతూ పన్నెండు గంటల్లో బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఇక రాగల ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అల్లూరు జిల్లా అరకులో మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీరం వెంట గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దంటూ వాతావరణ శాఖ అంటుంది. ఇక వాతావరణ శాఖ అధికారి కేవీఎస్ శ్రీనివాస్ తో మా ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రస్తుతం బలహీనపడినప్పటికీ కూడా అది విదర్భ తెలంగాణ వైపు ప్రయాణిస్తూ ఉంది. అయితే ఈ వాయుగుండం ప్రభావం ఏపీ మీద ఎంతవరకు ఉండే అవకాశం ఉంది, ఏపీలో ఇంకా వర్షాల తీవ్రత ఎంతవరకు ఉంటుంది, ఏ ఏ జిల్లాల మీద ఈ ప్రభావం ఉంటుంది అనేది ప్రస్తుతం నేను విశాఖ వాతావరణ శాఖ కేంద్ర అధికారి శ్రీనివాస్ గారితో ఉన్నాను. ఒకసారి మాట్లాడదాం. సార్, ప్రస్తుతం వెదర్ అప్డేట్స్ కనుక చూసుకుంటే కనుక అటు కృష్ణా, గుంటూరు, పల్నాడు ఈ జిల్లాల్లో ఇంకా కొంత ఆందోళనకరమైన పరిస్థితి అక్కడ ఫ్లడ్స్ ఉన్న నేపథ్యంలో ఉంది. అలాగే వర్షం వరకు చూసుకుంటే కనుక ఇటువైపు ఉత్తరాంధ్ర వైపు కాస్త తెరిపి ఇచ్చినప్పటికీ కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో వర్షం వస్తుంది అని అంచనాలు వేస్తూ ఉన్నారు. ఏంటి సార్ లేదా weather updates?
ఇప్పుడైతే ప్రస్తుతం ఈ వాయుగుండం ఇంకా వాయుగుండంగానే కంటిన్యూ అవుతుంది. అది ఈస్ట్ విదర్భ దానికి దగ్గర ఉన్నటువంటి అడ్జాయినింగ్ తెలంగాణ ప్రాంతంలో అయితే అది రామగుండంగా నార్త్ నార్త్ ఈస్ట్ డైరెక్షన్లో వన్ థర్టీ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే వార్ధాకి ఆగ్నేయంగాను కేంద్రీకృతమైంది. ఇది గ్రాడ్యువల్గా నెక్స్ట్ కమింగ్ ట్వెల్వ్ అవర్స్లో బలహీనపడి వెల్మార్క్డ్లో ప్రెషర్గా కూడా మారే ఛాన్స్ ఉంది. ఇప్పుడైతే దీని ప్రభావం మన జిల్లాలో ఒక ఒక మాదిరి వరకే ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు చూస్తే ఉత్తరాంధ్ర జిల్లా వరకు, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జిల్లాల వరకు అక్కడక్కడ ఒక మాస్తరు వర్షాలు, అలాగే దక్షిణ కోస్తా వరకు చూస్తే పలు ప్రాంతాల్లో మటుకి మోస్తరు వర్షాల వరకే మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. భారీ వర్ష సూచన అయితే మటుకి ఎవరికి ఇవ్వట్లేదు. అలాగే నెక్స్ట్ ఈదురుగాలి ప్రభావం కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. అందుచేత మన తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా ఇప్పటికీ ఇంకా వేటకి వెళ్ళొద్దని చెప్తున్నాం.
సార్, అంటే ఇప్పటికే నిన్నటి వరకు కూడా అంటే ఈ రోజు ఉదయం వరకు కూడా కొన్ని ప్రాంతాలు అంటే ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ఫ్లడ్స్ అక్కడ కనిపిస్తూ ఉన్నాయో ఆయా ప్రాంతాలు అంటే గుంటూరు, పల్నాడు, కృష్ణ ఇట్లాంటి ఈ ప్రాంతాలన్నింటిలోని కూడా అలర్ట్స్ కొనసాగాయి. మరి అలర్ట్స్ ఉపసంహరణ చేశారు. ప్రస్తుతం అక్కడ వాతావరణంలో అంటే వర్షాలు పడే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు అయితే నిన్నట ఇచ్చినటువంటి అలర్ట్స్ మట్టుకి ఈ రోజు అయితే ఎవరికి ఇవ్వట్లేదు. ఇప్పుడు భారీ వర్ష సూచన కూడా మనం ఎవరికి ఇవ్వట్లేదు.
అంచేత ఆ ఆ జిల్లాల్లో కూడా వర్షం కొంచెం మోస్తరు వర్షాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
సార్, అంటే బోర్డర్ డిస్ట్రిక్ట్స్ లో ఏమైనా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందా?
అంతకుమించి
అంటే ఇప్పటిదాకా నిన్నటి నుంచి ఇప్పటిదాకా అత్యధికంగా ఉన్న వర్షపాతం ఉన్న ఏరియాస్ ఏంటి?
ఇప్పుడు అక్కడ కూడా మనం ఫోర్కాస్ట్ మట్టుకి మోస్తరు వర్షం మోడరేట్ రైన్స్ వరకే మనం ఇస్తున్నాం, అంతే. మ్యాక్సిమం మోడరేట్ రైన్స్ వరకే మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. భారీ వర్ష సూచనలు అయితే ఇప్పుడు ఏ జిల్లాలకి కూడా ఎవరికి ఇవ్వట్లేదు.
ఇది మొత్తానికి ఏపీకి అయితే వాన ముప్పు కొంత తప్పిందనే చెప్పాలి. భారీ వర్ష సూచన అయితే ఎక్కడా కూడా లేదు. చెదురుమదురు వర్షాలు మాత్రం కొన్ని జిల్లాల్లో పడే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నాము. అలాగే తీర ప్రాంతాల్లో ఈదురుగాలుల ఉధృతి కూడా తగ్గింది. పూర్తిగా వెదర్ అయితే నార్మల్ కండిషన్స్ కు వస్తుందని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. మరి అక్కడ ఏవైతే ఫ్లడ్స్ ఉన్న ఏరియాస్ ఉన్నాయో అక్కడ మాత్రం కొంత ఆ చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణ వైపుగా ఉన్న విదర్భ మీద నుంచి ఉన్న ఏదైతే వాయుగుండం ప్రభావంతో ఆ బోర్డర్ ఏరియాస్ లో మాత్రం అక్కడక్కడ కొద్దిపాటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా అన్ని ప్రాంతాల్లోని కూడా వాతావరణంలో తేలికపాటి వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉంది రేపటి వరకు కూడా. అంతవరకు కూడా ఈదురుగాలుల తీవ్రత తగ్గుతుంది, సముద్రంలో అలజడి కూడా తగ్గుతుంది. కానీ రేపు సాయంత్రం వరకు మత్స్యకారులకు మాత్రం హెచ్చరికలు కొనసాగుతాయని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.